Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే ఒక fertilizer అనేది మీకు చూపిస్తాను. అది మీరు ప్రిపేర్ చేసేది కాదు, మనం నర్సరీలో తెచ్చుకోవచ్చు. మంచిగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే నేను మా మొక్కలకి ఇచ్చాను, ఒక మొక్కకైతే ఇచ్చిన తర్వాత మీకు అది అప్డేట్ అనేది ఇచ్చి మీ మీరు కూడా అంటే మీరు fertilizer తయారు చేసుకోలేని వాళ్ళు, టైం లేని వాళ్ళు అలా మెయింటైన్ చేసుకోవచ్చు. ఆ fertilizer కొనుక్కొని మొక్కలకి ఇచ్చుకోవచ్చు, ఫ్లవరింగ్ అయితే బాగా వస్తుంది. నేనైతే ఆర్గానిక్గా తయారు చేసుకునేటువంటి ఫర్టిలైజర్స్ అయితే ప్రిఫర్ చేస్తాను. కానీ కొంతమంది ఇవి రావటం కానీ అంటే సరిగ్గా ప్రాపర్గా చేయటం కానీ రాకపోతే ఇలాంటి ఫర్టిలైజర్స్ అయితే వాడుకోవచ్చు. సో అది మీకు చూపిస్తాను అదేంటో. మా మొక్కలకు కూడా వేసిన తర్వాత వచ్చినటువంటి రిజల్ట్ కూడా చూపించిన తర్వాత వేరే మొక్కలకైతే ఒక రెండు మొక్కలకైతే ఇస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఆ మొక్కలను అయితే చూపిస్తాను. ఆ fertilizer ఏంటో కూడా మీకు చెప్తాను, ఆ కాస్ట్ కూడా చెప్తాను. మీరు కూడా నర్సరీలో అడిగి తెచ్చుకోండి. ఇప్పుడైతే ఆ మొక్కనైతే చూపిస్తాను. నేను అప్లై చేసి కూడా ఒక టెన్ డేస్ బ్యాక్ అవుతుంది. అది మా మొక్కకైతే వేసాను. ఆ మొక్క ఏంటో కూడా మీకు చూపిస్తాను రండి. సో ఇక్కడ పెట్టాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ మొక్కకి నేను ఇచ్చినటువంటి fertilizer అనమాట. ఇచ్చినటువంటి మొక్క ఇది మంచి ఫ్లవరింగ్ వచ్చింది, బాగానే వచ్చింది. సో నేను ఈ మొక్కకే వేశాను, మిగతా మొక్కలకి ఏం వేయలేదు. అది కూడా కొంచెం వేసాను, అది కూడా ఎక్కువ వేయకూడదు. అది అదేంటో మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఫ్లవరింగ్ చూడండి, బాగానే వచ్చింది. సో ఇప్పుడు నేను ఈ fertilizer, ఆ fertilizer ఏంటో మీకు చెప్తాను చూడండి. నేను వేసినప్పుడు మొక్క ఎలా ఉందంటే చాలా డల్గా ఉంది. వేసిన తర్వాత నేను ఇక్కడైతే వేసాను. ఇక్కడ వేసిన చోట మాత్రమే చక్కగా మొక్క కొమ్మ అయితే పెరిగి ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఒకవైపు వచ్చినాయి, తర్వాత లైట్గా అటువైపు కూడా వచ్చినాయి. సో ఎంత వేయాలి ఏంటి అసలు ఆ fertilizer ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నేను నర్సరీలో తెచ్చుకున్నానని చెప్పాను, వీడియో కూడా షేర్ చేశాను మీకు, చాలామంది చూశారు. ఇది వాళ్ళు ఫ్లవరింగ్ రావాలంటే ఏం చేయాలి అని అడిగితే ఇస్తారు చూడండి. ఇది యూరియా టైప్లో ఉంటుంది, గుళికల మాదిరిగా ఉంది. ఇలాగా మీకు క్లియర్గా చూపిస్తాను.
ఇది ఇది కూడా ఎక్కువ వేయకూడదండి, మనం తక్కువ వేయాలన్నమాట. ఎక్కువ వేస్తే మొక్క చనిపోతుంది, ఎందుకంటే కెమికల్ కాబట్టి ఎక్కువ వేయకూడదు. ఇది మనం అదే ఆర్గానిక్ అయితే కొంచెం ఎక్కువ వేసినా కూడా ఏమవ్వదు, కానీ ఇది మాత్రం అంత ఎక్కువ వేయకూడదు. నేను ఎంత క్వాంటిటీ వేసాను అనేది మీకు చెప్తాను, చూస్తూ ఉండండి. మన వేరే మొక్కలకైతే అప్లై చేద్దాము, ఎందుకంటే మీరు కూడా ఇలాంటివి కొనుక్కొని వేసుకోండి. ఎందుకంటే మీకు ప్రిపేర్ చేసే టైం కానీ అవి ప్రాపర్గా రాకపోవటం కానీ జరుగుతుంది కాబట్టి అలాంటి వాళ్ళు ఇవి వాడుకోవచ్చు. సో ఇప్పుడు మరొక మొక్కకైతే వేసి చూపిస్తాను చూడండి. నేను ఒక రెండు మొక్కలకు కానీ ఒక మొక్కకు కానీ వేస్తాను. ఇప్పుడు మా మొక్కల దగ్గరకైతే వెళ్దాం. సో చూస్తున్నారు కదా, ఈ మొక్కకి అయితే అప్లై చేస్తాను, ఇంకో మొక్కకు కూడా అప్లై చేస్తాను. అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అయితే వేసుకోవచ్చు అంట, అవి చెప్పింది నేను మొక్కలు కొన్నప్పుడు. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఎండిపోయినవి తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఆకులు కొమ్మలు మొత్తం ఎండిపోయినటువంటి వాటిని రిమూవ్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కట్ చేసేయండి. ఇలాగా అన్నీ కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది కూడా ఎండిపోయినవి కూడా కట్ చేసుకోండి. అప్పుడే మనకి కొత్త బ్రాంచెస్ అనేవి వస్తాయి. అది organic fertilizer అయినా లేకపోతే కెమికల్గా మనం వాడి వాడేటువంటిది అయినా సరే ఇలా మనం కట్ చేసుకోవాలి. సో ఇలా ఇదనమాట. సో తర్వాత సాయిల్ అనేది లూజ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి సాయిల్ అనేది లూజ్ చేయాలి. లూజ్ చేయటం వల్ల మొక్కకి మనం ఇచ్చేటువంటి fertilizer అనేది అందుతుంది. అది లూజ్ చేయటం వల్లనే సాధ్యమవుతుంది అనమాట. ఇలా ఆల్రెడీ మా మట్టి లూజ్గానే ఉంది, అయినా కూడా మనం ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇలా సో పూలు పూయిన మొక్కలకి ఇవి వేయచ్చు అనమాట ఇది. సో ఇలా లూజ్గా ఉంది కదా మట్టి, ఇది లూజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎంత వేయాలంటే క్వాంటిటీ మీకు చెప్తాను. ఇది ఒక ప్యాకెట్ వచ్చింది. ఒక ప్యాకెట్ వచ్చేసి ఇది ఫార్టీ రూపీస్ అట్టుంది, ఫార్టీనో ఫిఫ్టీనో అమ్మారు నాకు. సో ఎక్కువ వేయకూడదు అనమాట, తక్కువ వేయండి, ఒక ఇంతే, ఎక్కువ అవసరంలో కొంచెం చాలు. ఈ కొంచెంతో మొక్క అనేది చక్కగా వస్తుంది. సో ఇదనమాట, చూస్తున్నారు కదా, ఈ ఒక్కరోజు చాలు ఈ మొక్కకి.
సో దీన్ని అయితే మొక్క మొదలు చుట్టూతో ఇలాగా వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా మొక్క చుట్టూత ఈ గుళికలు అనేవి వేసేసుకోండి. నేను ఇట్లా మొత్తం వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా వేసుకున్న తర్వాత ఈ మట్టిని అయితే కవర్ చేసుకోండి, అంతే. కొంచెం వేయండి, ఎక్కువ వేయద్దు, ఇది కెమికల్ కాబట్టి. మనం organic fertilizer అయితే ఎక్కువ ఇచ్చినా ఏం కాదు, కానీ ఇలాంటివి కొంచెం తక్కువ ఇచ్చినా కూడా ఏం కాదు, సరిపోనంత ఇవ్వండి. నేను ఇచ్చాను కదా, అలా కొంచెం ఇవ్వండి. తర్వాత ఇంకో మొక్క అయితే ఇద్దాము రండి. సో ఇంకో మొక్కకైతే ఇద్దాము, గులాబీ మొక్కకి. సో అవి ఎలా ఉన్నాయి చూపిస్తాను మీకు. ఇదనమాట, దీనికైతే ఇద్దాము. ఇవి బటన్ రోజెస్, ఇది కానీ లేకపోతే ఇంకా ఇది కూడా ఇవ్వచ్చు. ఇది ఈ ఎల్లో అనమాట. దీనికి కూడా రెండు మొక్కలకి ఇచ్చేద్దాం కొంచెం కొంచెంగా. సో ఇది ఇలా పెట్టేసి ఇలా లూజ్ చేసుకోండి. ఇలా లూజ్ చేసి చిన్న మొక్కలకి కొంచెం ఇవ్వండి. ఇది ఎక్కువ నేను ప్రిఫర్ చేయను, కానీ చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇది చెప్తున్నాను మీకు. ఆల్రెడీ నేను మొక్కలకైతే ఇచ్చేసాను ఫర్టిలైజర్స్, ఇది ఇవ్వలేదన్నమాట దీనికి. చూడండి, ఇది ఇలా కొంచెం ఇవ్వండి అంతే. ఇది కొంచెం చిన్న మొక్క కాబట్టి కొంచెం ఇస్తున్నా, ఇలా ఇదనమాట. సో ఇది సో దీనికి కూడా కొంచెం ఇద్దాం. సాయిల్ చూసారా అంత లూజ్గా ఉందో, మనం సాయిల్ అలా పెట్టుకోవాలన్నమాట కుండీల్లో. సో ఇప్పుడు కూడా ఇది కూడా చిన్న మొక్క, చిన్న మొక్కకి ఎంత ఇవ్వాలంటే ఒక రెండు వేళ్ళు పట్టినంత. అది పెద్ద మొక్క కాబట్టి అట్లా ఇచ్చాను. చూడండి ఈ రెండు వేళ్ళు ఎలా ఉన్నాయి, తీసుకుంటే ఎంత వస్తుందో అంత ఇచ్చేసేయండి. అది కూడా చుట్టూతా వేసేసుకోండి ఇలాగ. సో ఇదన్నమాట, జస్ట్ అలా వేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా నేను ఈ fertilizer మొక్కలకి ఎలా ఇచ్చాను ఏంటంటే, మీరు కూడా అలా కొంచెం కొంచెంగా ఇవ్వండి. తర్వాత మీకు మీకు తెలుస్తుంది. తర్వాత కొన్ని వారంకైతే ఒక వారం కానీ రెండు వారాలు కానీ సో అలా మీరు ఇచ్చుకోండి, మంచి ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. సో నేనైతే ఆర్గానిక్గా ప్రిపేర్ చేస్తాను. నేను ఆల్రెడీ మీకు తెలుసు కదా, మన ఛానల్ ఎక్కువగా ఫర్టిలైజర్స్ అనేవి తయారు చేసి మొక్కలకైతే ఇవ్వటం జరుగుతుంది. సో మీకు ఇది మీకు అంటే టైం లేని వాళ్ళు తీసుకునేటువంటి ఇది ఒక ఆప్షన్ అనమాట. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.